మేయర్కు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. రాబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో TDP ఈసారి 54 డివిజన్లకి 54 స్థానాలను కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. నెల్లూరు నగర కార్పొరేషన్లో TDP కి మంచి పట్టు ఉందన్నారు. అభివృద్ధి ఎజెండాగా ముందుకు వెళ్తామని చెబుతున్న ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో మా ప్రతినిధి Naresh face to face.
Deputy mayor Tahseen కూడా ఎన్నుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు పూర్తి స్థాయిలో కూడా కార్పొరేషన్కి వెళ్ళి ఒకసారి ఎలా జరిగింది ఒకసారి సార్, ఈ ఎన్నిక ఎలా జరిగింది ఏంటి సార్?
మీరే చూశారు, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఏకపక్షంగా సాగింది. 41 మంది కార్పొరేటర్లు, 53లో 41 మంది కార్పొరేటర్లు మొత్తం కూడా హాజరు కావడం జరిగింది. మీరే చూశారు అంతా కూడా.
సార్, ఒకవైపు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి రికగ్నైజ్డ్ పార్టీకి సంబంధించిందా లేకపోతే ఏంటనే దాని మీద అభ్యంతరం తెలియజేశారు.
ఇప్పుడు వైఎస్ఆర్ Congress పార్టీ నాయకుల అభ్యంతరాలని, వాళ్ళ విమర్శల్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. పూర్తిగా నిరాశ, నిస్పృహల్లో ఉన్నారు, అంతకు మించి మరొకటి కాదు. ఈరోజు నేను ఒకటి అడుగుతున్నా తెలుగు వైఎస్ఆర్ Congress పార్టీ నాయకుల్ని, ఏమా గతంలో 151 సీట్లతో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక మంది తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకి కండువాలు కప్పారే, అప్పుడు గుర్తుకు రాలేదు ఇవన్నీ, ఇప్పుడే గుర్తుకొచ్చాయా? ప్రజాభిప్రాయం ప్రకారం కార్పొరేటర్లు నడుచుకున్నారు, తెలుగుదేశం పార్టీ మద్దతుదారులకి ఓటేశారు.
చివరిగా రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో మీరు ధీమా వ్యక్తపరుస్తున్నారు, ఎలా ఉండబోతుంది అంటారు? 54 54 డివిజన్.
ధీమా కాదు, నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గాల్లో 54 డివిజన్లు ఉన్నాయి. వచ్చే ఎన్నికల్లో 54కి 54 తెలుగుదేశం పార్టీ కూటమి గెలిపించి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, యువ నాయకుడు నారా లోకేష్ గారికి నెల్లూరు నుంచి కార్పొరేషన్ని 100% విజయాలతో కానుక అందిస్తాం. రేపటి రోజు సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు అన్నది ఎంత వాస్తవమో, నెల్లూరు నగర కార్పొరేషన్ వచ్చే ఎన్నికల్లో 54కి 54 తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది. రాసి పెట్టుకోండి.
అయితే మొత్తానికి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు రేపు రాబోయేటువంటి ఎన్నికల గురించి కూడా ముందుగానే మాట్లాడడం జరిగింది. 54కు 54 డివిజన్లు పూర్తి స్థాయిలో కైవసం చేసుకుంటాం. అయితే ప్రస్తుతం ఈ రోజు జరిగినటువంటి డిప్యూటీ మేయర్ ఎన్నికకు సంబంధించి దాదాపు కూడా TDP బలం 41 ఉండడంతో ఇప్పటికే దానికి ప్రొసీడింగ్ ఆఫీసర్ అయినటువంటి కార్తీక్ పూర్తిగా డిక్లరేషన్ చేశారు. TDP కి సంబంధించినటువంటి మద్దతుదారులుగా ఉన్నటువంటి కార్పొరేటర్లంతా కూడా 41 మంది ఓటింగ్ రావడంతో ఒక్కసారిగా కూడా TDP సంబంధించినటువంటి అభ్యర్థి తహసీన్ కూడా పూర్తి స్థాయిలో బాధ్యతలు. ఒకసారి మనం కార్పొరేషన్ సంబంధించి పరిధిలో ఉన్న ఒకసారి కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఒకసారి మనం చూస్తే ఈ యొక్క ప్రాంతం అంతా కూడా మనతో పాటు తహసీన్ ఉన్నారు. మనతో పాటు పూర్తి స్థాయిలో కూడా మేయర్, డిప్యూటీ మేయర్కి ఎన్నికైనటువంటి వారు కూడా ఉన్నారు. ఒకసారి వాళ్ళతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. డిప్యూటీ మేయర్కి సంబంధించినటువంటి తహసీన్ మనతో ఉన్నారు. ఒకసారి తహసీన్తో మనం మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాం. తహసీన్ గారు ప్లీజ్ చెప్పండి చెప్పండి, ఈరోజు ఎలా జరిగింది?
డిప్యూటీ మేయర్గా ఏదైతే ఎన్నికయ్యారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా చాలా సంతోషంగా ఉంది. నాకు సపోర్ట్ చేసిన నా కార్పొరేటర్లందరికీ, ముఖ్యంగా మా రూపన్న అన్న గారికి, చాలా అజీజ్ అన్న గారికి, కోటంరెడ్డి అన్న గారికి, చాలా అందరికీ చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అంటే ఫస్ట్ టైం మీకు ఈ యొక్క అవకాశం రావడం, మైనార్టీలో ఈరోజు మహిళలకు ఫస్ట్ టైం రావడం పట్ల మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అదే ఇంకా పోను పోను ఇంకా మహిళలందరికీ కొంచెం ఇట్లానే ఎంకరేజ్ చేస్తారని చెప్పి నేను ఒక ఉదాహరణ కూడా చెప్పుకుంటున్నాను.
అంటే ఇప్పటి వరకు మీరు సాదాసీదాగా ఉన్నటువంటి కార్పొరేటర్ ఈరోజు డిప్యూటీ మేయర్గా అయ్యారు. మిగిలినటువంటి కార్పొరేటర్లు అయ్యి ఉండొచ్చు. మీకు సంబంధించిన నగర కార్పొరేషన్ పరిధిలో ఎలాంటి సేవలకు శ్రీకారం చుట్టబోతున్నారు?
ప్రతిరోజు ప్రగతి కార్యక్రమాలు అన్నీ చూసుకుంటూ ముందుకు సాగుతాను.
మొత్తానికి తాహిస్తాన్ పూర్తి స్థాయిలో కూడా మద్దతు రావడం, ఇటు TDP కూటమికి సంబంధించినటువంటి డిప్యూటీ మేయర్ ఎన్నికకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆమె విజయం సాధించడంతో ఒక ఆనందోత్సవం అయితే కనబడుతోంది. నగర కార్పొరేషన్ సంబంధించినటువంటి డిప్యూటీ మేయర్ సంబంధించినటువంటి ఎన్నిక 11 గంటలకు ఎగ్జాక్ట్గా స్టార్ట్ అయింది. అక్కడ YCP కి సంబంధించినట్టు TDP కి సంబంధించినటువంటి బలబలాలు ఎవరనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో కూడా ఇటు TDP కి కూటమికి బలమైనటువంటి 41 మంది చేతులు ఎత్తడంతో ఒక్కసారిగా కూడా ప్రొసీడింగ్ ఆఫీస్ దీన్ని డిక్లరేషన్ చేశారు. Out to studio.